కొండ చర్యలే కదా అని లైట్ గా తీసుకుంటే ఏమవుతుందో ఇటీవల వైనాడు ఉదంతం ప్రపంచానికి తెలిపింది. ఇలాంటి సంఘటనలు ఇప్పటికే ఎన్నో జరిగినా కొండ ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవటం లేదు. ఏపీలో దుర్గమ్మ కొలువై ఉన్న ఇంద్రకీలాద్రి కూడా అలాంటి ప్రమాదకర స్థితిలోనే ఉంది. అసలే వర్షాకాలం, ఏ అనర్థం జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉంది.
నిత్యం రద్దీగా ఉండే ఇంద్రకీలాద్రిపై కొద్దిపాటి వర్షానికి భక్తులకు భయం తప్పట్లేదు. దీనికి ప్రధాన కారణం సగ భూభాగం కొండ ప్రాంతం ఉండడమే. వర్షాకాలం వచ్చిందంటే చాలు చిన్నపాటి వర్షానికి కొండ చర్యలు విరిగిపడుతున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ప్రజెంట్ ఇంద్రకీలాద్రి పైన పరిస్థితి ఎట్లా ఉంది, అధికారులు తీసుకుంటున్నటువంటి రక్షణ చర్యలు ఏంటి అనే దానికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకుందాం.
విజయవాడ కనకదుర్గమ్మ ఎంతో మహిమాన్వితమైన ఈ తల్లి ఇంద్రకీలాద్రిపై వెలసింది. ఓవైపు కృష్ణానది, మరోవైపు ఇంద్రకీలాద్రి. తమ కొంగు బంగారమైన అమ్మవారిని దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది ఇక్కడికొస్తూ ఉంటారు. పైగా ఇది శ్రావణమాసం. సాధారణ రోజుల కన్నా ఈ మాసం నుంచి భక్తుల తాకిడి పెరుగుతుంది. దీనికి తోడు ఇది వర్షాకాలం. ఎప్పుడు వర్షం భారీగా కురుస్తుందో చెప్పలేని పరిస్థితి. వానాకాలమంటేనే ఇటు భక్తులకు అటు అధికారులకు భయం మొదలవుతుంది. ఎందుకంటే కొండ ప్రాంతం కావడంతో వానలకు ఎప్పుడు కొండ చర్యలు విరిగిపడతాయోననే భయం వారిని వెన్నాడుతున్నది. తిరుపతితో పోటీ పడేలా జనం ఇంద్రకీలాద్రిపై వెలసిన అమ్మవారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. కానీ భక్తుల రక్షణ బాధ్యత మాత్రం ఎవ్వరికీ పట్టడం లేదు. అత్యంత ప్రమాదకరంగా ఉన్న కొండ వర్షాలకు విరిగిపడకుండా ఏళ్ల నుంచి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పనులు చేస్తున్నా ప్రమాదం జరిగే అవకాశాలు లేకపోలేదు. ఇప్పటి వరకు శాశ్వత పరిష్కారం లభించకపోవడమే ఇందుకు కారణం. ఇంద్రకీలాద్రి ఎందుకింత ప్రమాదమో మా ప్రతినిధి క్రాంతి వివరిస్తారు.
ప్రజెంట్ నేను ఇంద్రకీలాద్రి పైన ఉన్నటువంటి ఘాట్ రోడ్లో ఉన్నాను. అమ్మవారిని దర్శించుకోవాలంటే భక్తులు వచ్చేటటువంటి ప్రధానమైన దారిలో ఇది కూడా ఒకటి. ప్రధానంగా ఇంద్రకీలాద్రి కొండకు సంబంధించి టెక్నికల్ టీం ఎప్పటికప్పుడు వచ్చి ఈ కొండకి సంబంధించి మొత్తం చెక్ చేసి ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా సజెషన్స్ ఇస్తుంది. అయితే వాళ్ళు చెప్పేటటువంటి దాని ప్రకారం మన ఈ కొండ ప్రాంతం చూసుకుంటే కనుక కొంతమేర గట్టి రాయి ఉన్నా కూడా చాలా వరకు మెత్తని రాయి మట్టితో ఎక్కువగా కప్పి ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతం చాలా ప్రమాదం. ఎందుకంటే కొంత వర్షం పడి నీరు లోపలికి వెళ్ళినా కూడా అది మొత్తం తడిచి గ్యాప్స్ ఉన్నటువంటి ఏరియాలోకి నీళ్లు వెళ్ళిపోయి ఆ కొండ చర్యలు విరిగి పడిపోయేటటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం గమనిస్తే కనుక కెమెరామెన్ విజువల్లో చూపిస్తూ ఉన్నాడు, కొండ మొత్తం కూడా ఇప్పటికే బీటలు మారిపోయి ఉంది. ప్రధానంగా కొండపైన పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. అవి వేర్లు మొత్తం కొండలోకి ప్రవేశించి కొండని చీల్చేసేటటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో మొత్తం చెట్లని నరికేశారు. అయితే ప్రతి ఏడాది కూడా ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. కానీ జనరల్గా అధికారులు చేయాల్సినటువంటి పని ఏంటంటే 3 నెలలకు ఒకసారి ఎప్పటికప్పుడు చేసినటువంటి వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి కొండ ప్రాంతానికి సంబంధించి భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు అధికారులు అప్రమత్తంగా లేకపోతే కనుక ఖచ్చితంగా పెద్ద ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది.
2010లో ఒకసారి కొండ చుట్టూ రక్షణకు సంబంధించిన పనులు చేశారు. తర్వాత మధ్యలో ఒకసారి, ఇప్పుడు మరోసారి పనులు చేస్తున్నారు. Rock mailing, wire netting, cement grouting, cleaning, డస్టింగ్తో పాటు కొంతమేర రీటైనింగ్ వాల్ కట్టే పనిలో ఉన్నారు. ఇక కొండ కిందనే హైవే రోడ్డుంది. ఒకవేళ కొండ చర్యలు విరిగిపడితే అటు భక్తులతో పాటు ఇటు ప్రయాణికులు కూడా ప్రమాదంలో పడతారు. కొండ పరిస్థితిపై నిపుణుల బృందం ఇప్పటికే పలుమార్లు అధ్యయనం చేసింది. ఐఐటి చెన్నై, కాన్పూర్, బెంగళూరులోని నిపుణులు ఇప్పటికే తనిఖీలు చేసి పలు సూచనలు చేశారు. అయితే అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు తాత్కాలిక చర్యలే తీసుకుంటున్నారు. దీంతో పరిస్థితిలో ఏ మార్పు రావడం లేదు. ఇంద్రకీలాద్రి ఎంత ప్రమాదకరంగా ఉందో మా ప్రతినిధి క్రాంతి వివరిస్తారు.
ప్రస్తుతం నేను ఇంద్రకీలాద్రి వెనకాల భాగాన ఉన్నటువంటి కొండ ప్రాంతం దగ్గర ఉన్నాను. మనం బ్యాక్గ్రౌండ్లో ఏదైతే కొండ చూస్తున్నామో ఇదంతా కూడా ఇంద్రకీలాద్రి ప్రధాన ద్వారానికి వెనకాల భాగాన ఉన్నటువంటి కొండ. ఇది నేషనల్ హైవే NH 16. ఇదంతా కూడా ఇంద్రకీలాద్రికి పక్కనే ఉన్నటువంటి కొండ ప్రాంతం. ఇంద్రకీలాద్రి పైన జరిగేటటువంటి ఏ ఉత్సవాలకైనా, ముఖ్యంగా దసరా ఉత్సవాలు జరిగాయంటే చాలు ఈ కొండని ఆనుకునే మొత్తం ఇవన్నీ కూడా క్యూ లైన్స్ వేస్తారు. ఇక భవానీ దీక్షల సమయంలో కూడా అదే క్యూ లైన్స్ ఉంటాయి. ఇక గిరి ప్రదక్షిణాల సమయంలో కానీ భవానీ దీక్షలు అంటే భవానీ మాలలు వేసుకొచ్చినటువంటి భవానీలు సైతం ఇంద్రకీలాద్రి అంటే ఈ కొండ చుట్టూరు ప్రదక్షిణాలు చేస్తూనే ఉంటారు. అంటే ఇలాంటి ప్రమాదకర స్థాయిలో ఉన్నటువంటి కొండ ప్రాంతానికి సంబంధించి ఎప్పుడూ కూడా ఇంద్రకీలాద్రి ఆలయ అధికారులకి విఎంసీ అధికారులకి మధ్య ఇష్యూ జరుగుతూనే ఉంటుంది. ఆలయ అధికారులు చెప్తున్న దాని ప్రకారం ఈ కొండ ప్రాంతం మొత్తం కూడా విద్యాధరపురం అంటే ఇంద్రకీలాద్రికి సంబంధం లేదు, విద్యాధరపురం పరిధిలోకి వెళ్తుంది కాబట్టి మున్సిపల్ విఎంసీకి మాత్రమే సంబంధం ఉంటుంది, మాకు సంబంధం లేదు అని అధికారులు ఇక్కడ చేతులు దులిపేసుకున్నారు. ఇక విఎంసీ అధికారుల విషయానికి వస్తే కనుక ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడ పట్టించుకుంటారు, మాకు సంబంధం లేదని వాళ్ళు చెప్తారు. అయితే ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఇష్యూలో సమస్య ఎదుర్కొంటుంది అయితే మాత్రం ఖచ్చితంగా భక్తులు, ప్రయాణికులు అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ కొండ విరిగు పడితే ప్రమాదానికి గురయ్యే వాళ్ళలో భక్తులు ఉండొచ్చు, ప్రయాణికులు ఉండొచ్చు. కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అధికారులు మాత్రం మాకు సంబంధం లేదంటూ అధికారులు ఖర్చు పెట్టేటటువంటి డబ్బుల విషయంలో వెనకాడు వేయడం వల్ల ప్రస్తుత పరిస్థితి భయంకరంగా ఉందని చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా అధికారులు దీనిపైన కూడా దృష్టి పెట్టి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది.
2008లో 6 కోట్ల ఖర్చుతో పాక్షికంగా ఐరన్ నెట్ వేశారు. కానీ పెద్ద పెద్ద బండరాళ్లు పడితే ఆ నెట్ ఆపలేకపోతోంది. చాలా చోట్ల గతంలో వేసిన నెట్ పాడైపోయింది. ప్రమాదం పొంచి ఉందని స్పష్టంగా కనిపిస్తున్నా అధికారులు నిర్లక్ష్యం వీడడం లేదు. ఈ నేపథ్యంలో ఇక దుర్గమ్మనే తన భక్తులను కాపాడుకోవాలని స్థానికులంటున్నారు.
ఎక్కడో కేదార్నాథ్, బద్రీనాథ్, వాయనాడ్ లాంటి ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటనలు చూసి అయ్యో పాపం అనుకోవడం కంటే కూడా అలాంటి సంఘటనలు ఒక కేస్ స్టడీగా తీసుకుని మిగతా రాష్ట్రాలు ముందస్తుగానే అప్రమత్తం అవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏపీలో రెండో అతిపెద్ద దేవాలయమైన ఇంద్రకీలాద్రి పైన కూడా కొండ చర్యలు చాలా ప్రమాదకర స్థాయిలో ఉన్నాయి కాబట్టి దీన్ని గుర్తించి తాత్కాలికంగా కోట్ల రూపాయలు వృధా అయ్యేటటువంటి పనులు కాకుండా శాశ్వత పరిష్కారాన్ని తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది. కెమెరామెన్ సురేష్తో క్రాంతి, TV9 Indrakeeladri నుంచి.